అనువదించిన వారు ఎవరు? Please support, like, comment, answer comment చేయండి తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే.
చేపలు కావాలా నీకు చేపలు?
Comment answer, your answer please tell me. Like.
ఏడు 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 షేరు చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.
షేర్ చేయండి.
షేర్ చేయండి.
తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే కామెంట్ చేయండి, లైక్ చేయండి. Answer. Please like, comment, subscribe చేయండి ప్లీజ్ అండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఇలాంటి వీడియోస్ కోసం మళ్ళీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోదండి. అంతమంది చూస్తున్నారు, ఎవరు లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. ఏం చేస్తారు మరి, ఏమో అర్థం కావడం లేదు. ఇలాంటి క్వశ్చన్లు మళ్ళీ మళ్ళీ రావాలంటే రావండి, వచ్చినప్పుడే వినియోగించుకోవాలి. అలాగే అందుకోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం ఖచ్చితంగా చేయండి. ఆన్సర్ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే. ఇలాంటి క్వశ్చన్లు మళ్ళీ మళ్ళీ రావు, వచ్చినప్పుడే చూసి చేయండి. కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఆన్సర్స్ చాలామంది వస్తున్నారు కనుక వెళ్ళిపోతున్నారు ఎందుకు. తెలిసిన వాళ్ళు ఉంటే ఆన్సర్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, మర్చిపోదండి. ఒక చూసి వెళ్ళకుండా నచ్చిన వాళ్ళు ఎవరైనా సరే. సిరి గారు హాయ్, శ్రీ గారు హాయ్, శ్రీ గారు how are you అండి, ఎలా ఉన్నారు? ఇంకా ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోదండి దయచేసి. మీకు ఇలాంటి క్వశ్చన్లు మళ్ళీ మళ్ళీ చాలా వస్తాయి ముందు ముందు. Thank you అండి, I'm fine, మేము కూడా బాగున్నాను, మీరు బాగున్నారని చెప్పండి. ఇలాంటి క్వశ్చన్లు మీకోసం మళ్ళీ మళ్ళీ తీసుకొస్తాం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది లైక్ చేయరు, చూసి వెళ్తారుగా.
ప్లీజ్ మీ సపోర్ట్ నాకు అవసరం. చూసి వెళ్ళకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఆన్సర్ కూడా. ఎస్, అవునండి, నేను తెలుగులో పెట్టాను క్వశ్చన్. మీరు క్వశ్చన్స్ పెట్టారు తెలుగులో. I talk to read in Telugu count you say what it is. అవునండి, నేను తెలుగులో పెట్టాను, కాకపోతే అది వచ్చేసి తెలుగులో ఉంది. ఆన్సర్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీలాంటి మీ మంచి మంచి వీడియోస్ మీకోసం పెడతాం. రాదు చదవడం ఎందుకండి? మీరు ఇంగ్లీష్ మీడియమా? ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. I'm from Karnataka. ఓకేనండి, మనకు కన్నడ రాదు, ట్రై చేస్తానండి. కన్నడలో కూడా ట్రై చేస్తా. ప్లీజ్ సిరి గారు, కర్ణాటక అయితే కన్నడ ట్రై చేస్తానండి. Please tell me answers. సిరి గారు thank you అండి, మీరు కర్ణాటక నుండి చూసి లైవ్లో పాల్గొన్నందుకు thank you సిరి గారు మీకోసం. అలాగే చూసి వెళ్ళకుండా లైక్ చేయండి దయచేసి. చాలామంది చూసి వెళ్తారు కానీ కామెంట్ చేయరు, లైక్ చేయరు. సిరి గారు మీకు మళ్ళీ మళ్ళీ thanks, మీరు కర్ణాటక నుండి లైవ్లో చూసి కామెంట్ చేసినందుకు. మీకోసం కన్నడలో కూడా క్వశ్చన్ ట్రై చేస్తాను. నాకైతే కన్నడ రాదు, ప్లీజ్ సపోర్ట్. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి.
చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ఆన్సర్ కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీకు ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఆన్సర్ కామెంట్ చేయండి. మీకోసం ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ వస్తుంటాయి. ఒకసారి చూడండి, కామెంట్ చేయండి ఆన్సర్ ప్లీజ్ అండి, కామెంట్ చేయండి answer. Tell me answer response. తెలిసిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి ఆన్సర్ మాత్రం. Hi Rajesh Khanna, hi bro, how are you? Like చేయండి బ్రో, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేది మాత్రం కాకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోదండి. రాజేష్ ఖన్నా గారు బ్రో, హాయ్ బ్రో. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన ఆన్సర్ మాత్రం కామెంట్ చేయండి, మర్చిపోదండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తెలిసిన ఆన్సర్ కామెంట్ చేయండి. చాలామంది 50% కామెంట్ చేశారు, పర్వాలేదు. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకోసం మంచి మంచి క్వశ్చన్స్ పెడతాం. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే లైక్ చేయండి, కామెంట్ చేయండి.
తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఆన్సర్ కామెంట్ చేయండి. చూసి వెళ్ళడం కాదు, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది చూసి వెళ్తారు కానీ లైక్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు, కామెంట్ చేయరు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందు ముందు మీకు మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తాం. ఇంకా రాలేదు ఎవరు, చాలామంది లైవ్లో ఉన్నారు కానీ రారు. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఆన్సర్. ఇంకో క్వశ్చన్ అడుగుదాం నెక్స్ట్.
జై శ్రీరామ్.
చూస్తున్నారు కానీ కామెంట్ చేయడం లేదు, లైక్ చేయడం లేదు, ఆన్సర్స్ మాత్రం. ఏం చేస్తారు ఫ్రెండ్స్? సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఆన్సర్ తెలిసిన వాళ్ళు. చూసి వెళ్తున్నారు అంతే.
అని పెట్టి ఏం పెడుతున్నావు మళ్ళీ కానీ ఏమనుకున్నావా?
లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. న్యూ అప్డేట్స్ మీకోసం మంచి మంచి వీడియోస్ తెస్తాను. చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త కొత్త వీడియోస్ అప్లోడ్ చేస్తాను, స్కిప్ చేయొద్దండి. ఇలాంటివి తెలుసుకోవాలి, ఫ్యూచర్లో పనికి వస్తుంది, జీవితంలో పనికి వస్తుంది. యాదో శృంగార వీడియోస్, శృంగార కథలు, బూతులు విషయాలు మాత్రం చెప్తే మాత్రం లైక్ చేసి వాళ్ళని ఇష్టపడి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే బాగుంటుంది అనుకుంటారేమో. ఇలాంటివి క్వశ్చన్స్ చాలా పనికి వస్తాయి. దయచేసి లైక్ చేయండి, స్కిప్ చేయకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. క్వశ్చన్ తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. పూర్తిగా చూడండి, నచ్చితేనే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చెప్తున్నా, ముందు ముందు మీకు ఇలాంటి క్వశ్చన్లు చాలా వస్తాయి. దయచేసి అర్థం చేసుకొని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకోసం more question. Please subscribe, like, comment, subscribe చేయండి. ఇలాంటి క్వశ్చన్ చాలా చాలా వస్తాయి. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి క్వశ్చన్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇంకా చాలా చాలా వస్తాయి మీకోసం. నేను ముందు ముందు చాలా క్వశ్చన్లు చేస్తాను. చాలామంది ఏం చేస్తారంటే మన ఆణిముత్యాల విషయాలు మాత్రమే వింటారు, చూసి వెళ్తారు అంతే. ఏమో మరి మా ఫ్రెండ్స్కి నచ్చినాయో లేదో తెలియదు. హలో గాయ్స్, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోదండి ఫ్రెండ్స్. ఏందట కోసి కాదరగా అప్పుడే?
మొత్తం పోయినాయి.
ఏ?
మురిగిపోయినాయి. పనులే చూస్తుందిరా.
నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోదండి ఫ్రెండ్స్. చాలా మంది చూసి వెళ్తారు, ఎందుకో స్కిప్ చేసి పారేస్తారు. ఏమైనాయి? మొగలు పడతావు తీసుకురా. హలో గాయ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. More updates please tell me answers. Questions చూడడం కాదు.
ఇంటికాడ బియ్యం వస్తావా తేజ? నేను పోతున్నా. తానిక నీళ్ళంటే అంది మీ పెద్ద కోసము. నేను స్టోర్ బియ్యం వేసుకోవచ్చా? ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏం చేస్తారు మీరు? లైక్ చేయరు, ఏం చేస్తావు? సబ్స్క్రైబ్ చేసుకోరు, కామెంట్ చేయరు, ఆన్సరు. తెలిసిన వాళ్ళు కూడా అంతే దొబ్బి పారేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, మా ఊరు రోడ్ ఇది ఇంత చండాలంగా తయారైంది. ఇది మా ఊరు రోడ్డు చండాలంగా తయారైంది అనమాట ఈ రోడ్డు. బైక్ ఇక్కడ స్టోర్ బియ్యం వేసుకురాలా. అంటే ఇది ఆడ పెట్టి వచ్చింది పంపు.
ఆట.
ఎంత ఆట? ఎంత అంటే ఛార్జ్ ఎంత అంటే?
ఆటకా?
ఆ? 40 రూపాయల ఖర్చు ఎంత నీకు?
200.
అబ్బా.
200
ఏయ్, ఈయనే చేస్తారంటే నాకు అలా.
చేసుకుంటారు.
ఇప్పుడు చేస్తాడు ఇక్కడ మంచి పోతాను పోతాను అంటుండే నాకు.
నిన్న బియ్యం ఇచ్చి పెట్టొచ్చిన.
ఆన్ని
ఫోన్ చేయి, అడిగినాక ఫోన్ చేయి.
దీన్ని రాకుంది.
రాకుంటే ఇంటికాడికి రా, ఇంటికాడ కవర్ తీసుకొని పోదు. నాకు అడిగినాక ఫోన్ చేయి.
తీసుకురా బండి. కవర్ తీసుకుంటాను జొన్నలు వేసుకునికా. శ్రీ
చెప్పిన తీసుకొని పాలనుకో మొత్తం కంత గింత మొత్తం వేసుకుంటాను.
ఆ? ఎవరిది ఇట్లా చేసినది? ఆ పని కొన నరసింహుడు అంటని.